ప్రభుత్వం మెడికల్ కాలేజీలను, దాని కింద వచ్చే బోధనా ఆసుపత్రులను తీసుకెళ్లి ప్రైవేట్ కార్పొరేట్ల చేతిలో పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయాన్ని వ్యతిరేకించుకుంటూ, దాన్ని తీవ్రంగా నిరసించుకుంటూ లాస్ట్ టైం మీడియా సమావేశంలో మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలందరికీ నేను ఒక మాట చెబుతూ ఉన్నా, మీరు ఆ దిశగా ఆలోచించండి. ప్రభుత్వ పరిధిలో బడులు ఎందుకుంటాయి, ప్రభుత్వ పరిధిలో రవాణా సౌకర్యం ఎందుకుంటుంది, ప్రభుత్వ పరిధిలో ఆసుపత్రులు ఎందుకుంటాయి తెలుసా? అవి కనీసం అవి ఇటువంటివి కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేయలేకపోతే క్వాలిటీగా, దాని మీద కూడా ప్రైవేట్ మీద ఆధారపడితే ఇక పేదోడి బతుకు అన్నది గాల్లో దీపం అవుతుంది. అన్నీ ప్రైవేట్ చేతిలో ఉంటే పేదోడు చదువుకోగలుగుతాడా, పేదోడు ప్రయాణం చేయగలుగుతాడా, పేదోడు చూపించుకోగలుగుతాడు? సో ఆ పేదోడికి మరింతగా వాటిని బలం చేకూర్చే విధంగా ప్రభుత్వ పరిధిలో మరింత ఎక్కువ దృష్టి పెట్టి వాటిని కాపాడుకోవాలి. కానీ మరి ప్రైవేట్ వానికి ఇచ్చేయడం ఏంటి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. అంటే అన్ని ప్రైవేట్ వాడి చేతిలో పెడితే విద్యైనా వైద్యమైనా రవాణా అయినా వాడి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉండాలి. వాడి రేట్లు పెంచితే పెంచాలి, తగ్గితే తగ్గించాలి, ఫీజు ఎంత చెబితే కట్టాలి, అంత చెబితే కట్టాలి, ఇంతే కదా, ఇంతే కదా. అందుకనే కదా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కార్పొరేట్లకు కట్టబెట్టాలి అన్న చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయం మీద ఇంత వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. అండ్ చంద్రబాబు గారు తీసుకున్న ఈ నిర్ణయానికి గుణపాఠంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలను నిజం చేసుకుంటూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్యశ్రీ బంద్ చేశారు. ఎక్కడే కనుక ఆ సర్వీసులు ప్రొవైడ్ చేయడం లేదు. ఎందుకని? వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులు, ప్రభుత్వమేమో వాళ్ళ కట్టాల్సిన వైద్య ఆరోగ్యశ్రీ కింద డబ్బులు కట్టలేదు, మాకు కట్టలేదు కాబట్టి మేము బంద్ చేశాము అన్నారు. వాళ్ళు బంద్ చేశాము అన్నారు. ఇప్పుడు పేదోడికి ఇమ్మీడియట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలనుకో, ఆరోగ్యశ్రీ కింద ప్రైవేట్ వాడు చేయట్లే, పేదోడి దగ్గర డబ్బు లేదు, ఎక్కడికి వెళ్ళాలి? ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలి. ఏడ అందుబాటులో ఉంటే ఆడ. ప్రైవేట్ వాడు వైద్యం చేస్తాడా? చెయ్యడు. అంటే ఇప్పుడు పేదోడి ప్రభుత్వ ఆసుపత్రులు కనుక పరిమితంగా ఉండి దాని మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టలేదు అనుకోండి, పేదోడి బతుకు గాల్లో దీపమే వాని పానం. ఇప్పుడు ఈ నిర్ణయమే ఇప్పుడు కనిపిస్తుంది కదా వైద్య ఆరోగ్యశ్రీ బంద్ చేయడం ద్వారా. రేపు ఈ వైద్య ఆరోగ్యశ్రీ తీసేస్తున్నారట, నెక్స్ట్ ఏదో ఇన్సూరెన్స్ కంపెనీల చేతిలో పెడుతున్నారట. వాడు ఇదే నిర్ణయం తీసుకున్నారనుకో, ప్రభుత్వాలు నాకు ఇన్సూరెన్స్ కింద ప్రీమియం కట్టలే నేను బంద్ చేశానని, అప్పుడు కూడా పేదోడి బతుకు గాల్లో దీపమే కదా, గాల్లో దీపమే కదా వాని ప్రాణం. మరి ఇవేం నిర్ణయాలు? ప్రభుత్వ వైద్యను పటిష్టం చేయండి, ప్రభుత్వ విద్యను పటిష్టం చేయండి. ఏమండి, 5,000 కోట్లు 4,000 కోట్లు ప్రభుత్వం ఇంకా ఖర్చు పెట్టి ఇన్ని మెడికల్ కాలేజీలు రెడీ అయిపోతాయి. 4-5 వేల కోట్ల ఖర్చు పెట్టి నెక్స్ట్ 3-4 ఏళ్ళు ఖర్చు పెట్టు, రెడీ అయిపోతాయి కదా. అని 3-4 వేల కోట్ల ఖర్చు పెట్టకుండా పోయి 50-60 వేల కోట్ల ఆస్తి ప్రైవేట్ చేతిలో పెడతామంటే ఇదేం దేడి దిమాగ్ నిర్ణయమో నాకు నిజంగా అర్థం కాదు. ఆ దేడి దిమాగ్ అనే మాట కాసింత కఠినంగా ఉన్నా ఇదేం దేడి దిమాగ్ నిర్ణయం?
1,00,000 కోట్లు 2 లక్షల కోట్లు పెట్టి అమరావతికి రాజధాని మీద విదేశీ బ్యాంకుల నుంచి అప్పు తెచ్చి కడతారా? 3-4 వేల కోట్లు ఖర్చు పెట్టేసి మెడికల్ కాలేజీలు వారి నియంత్రణ ప్రభుత్వం చేతిలో పెట్టుకోలేదా? ఏదైనా కానీ ఒక ప్రభుత్వ ఆసుపత్రి, కర్నూలు పెద్ద ఆసుపత్రి ఉంది అనుకుందాం. కర్నూలు పెద్ద ఆసుపత్రి మీద ప్రభుత్వం పెట్టే ఖర్చు ఎంత? అంతకు ఎన్ని టైమ్స్ పేదలకు మేలు జరుగుతుంది వైద్యం ద్వారా? అక్కడ సేవనే కదా, ప్రభుత్వం పని కదా అది. పెట్టండి, ఎంత ఖర్చు పెడతారు మీరు మహా అంటే? పెట్టండి జనం కోసం, ఏముంది, పెట్టండి జనం కోసం. మరి నాకు నిజంగా అర్థం కాదు, తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టేయడం ఏంది? లక్షల కోట్లు ఖర్చు పెట్టి అమరావతి కడతారు విదేశీ నుంచి బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి, 3-4 వేల కోట్లు పెట్టి మెడికల్ కాలేజీలు కట్టి విద్యను, వైద్య విద్యను పేదలకు అందుబాటులో ఉంచి, బోధనా ఆసుపత్రుల ద్వారా వైద్యాన్ని పేదలకు అందుబాటులో ఉంచి, కనీసం నెక్స్ట్ ఒక తరంలో అయినా చాలా మార్పులు వస్తాయి కదా. ఉన్నది కార్పొరేట్లకు కట్టబెడతాడట, ఆ కార్పొరేట్లు ఇదిల్చే సొమ్ములతోటి పేదరికం పోవాలట. ఏం నిర్ణయాలు స్వామి, ఎంత కాన్ఫిడెంట్గా మోసం చేస్తారా జనాన్ని? వరని పాసుగుల.